మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులు అందరికీ, సనాతన ధర్మ హిందూ సంరక్షకులు అందరికీ పైనను కుజ భగవాను యొక్క ఆశీస్సులను కోరుకుందాం. పదహారు మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు కుంభరాశిలో కుజ భగవానుడు శని భగవానుతో కలిపి సంచారము చేయడం వలన ఎలాంటి విధి విధానాలు ఉంటాయో సవివరంగా తెలుసుకుందాం. కనుక అందరిపైన ఎలాంటి ఎవరి యొక్క జాతకంలో ఒకటిలో కానీ, రెండులో కానీ, నాలుగులో కానీ, ఏడులో కానీ, ఎనిమిదిలో కానీ, పన్నెండులో కానీ, గ్రహచారంలో కానీ, గోచారంలో కానీ ఉన్నట్లయితే కుజదోషంగా పరిగణించడం జరుగుతుంది. కనుక ఎలాంటి వారికైనా ఎలాంటి ఇబ్బందులు కలిగించకూడదని కుజ భగవాన్ని వేడుకుందాం. ధనుసు రాశి వారికి కుజ భగవానుడు కుంభరాశిలో శనితో కలిపి సంచారం చేయడం వలన తల్లిదండ్రులతో, బంధువులతో, మిత్రులతో, పై అధికారులతో, సహ ఉద్యోగస్తులతో పార్ట్నర్షిప్ బిజినెస్ వ్యాపార కార్యక్రమాలు చేసేటువంటి వారు ఎంతో అప్రమత్తత అవసరం. లేకపోతే నిండా మీరు మునిగిపోయే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. దయచేసి ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు. మీరు మానవ సంబంధాలు అనుకుంటున్నారు, వారందరూ ఆర్థిక సంబంధాలు అనుకుంటున్నారు. కనుక వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, లావాదేవీలలో, క్రయ విక్రయాలలో క్షుణ్ణంగా పరిశీలించండి. లేకపోతే కొంతకాలం మీరు వాయిదా పెట్టుకున్నా ఏమీ మునిగేదేమీ లేదు. కనుక ధనం, సమయం రెండు వృధా అవ్వడమే కాకుండా రాబోయే కాలంలో మీరు అప్పుల పాలయ్యే పరిస్థితి అధికంగా ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త.